ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 3వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఏప్రిల్ 3వ తేదీ గురువారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. ఈ రోజున సూర్యోదయం ఉదయం 5:58 సూర్యాస్తమయం సాయంత్రం 6:09 ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున తిథి షష్ఠి తిథి ఉన్నది. ఈ షష్ఠి తెల్లవారుజామున 3:28 వరకు కూడా షష్ఠి తిథి ఉన్నది. ఈ షష్ఠి తిథి నాడు ఈ వస్త్రం, అలంకార క్రియలు, యుద్ధ సామాగ్రి, శిల్ప, పితృప్రయోగాలు, పౌష్టిక క్రియలు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మంగళ క్రియలు మాత్రం ఈ రోజున చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున నక్షత్రం రోహిణీ నక్షత్రం పగలు 12:26 వరకు కూడా రోహిణీ నక్షత్రం ఉంటుంది. ఈ రోహిణీ నక్షత్రం సమయంలో మీరు నామకరణం, అలాగే సీమంతం, అన్నప్రాసన, ఉపనయనం, యజ్ఞ యాగాదులు, పౌష్టిక కర్మలు, శాంతి హోమకర్మలు, వాస్తుకర్మలు, నూతన వస్త్రధారణ, ఆభరణధారణ, విద్యారంభం, పదవీ స్వీకారం, అలాగే ఉపదేశాలకి, గృహప్రవేశానికి, కృషి ఆరంభానికి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 12:26 దాటిన తర్వాత నుంచి మీకు మృగశిర నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృత గడియలు, ఉదయం రాత్రి 9:28 నుంచి రాత్రి 10:59 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల కాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రయాణాలన్నా మీరు పెట్టుకోవచ్చు, ఎలాంటి కొత్త ప్రాజెక్టులన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం 10:17 నుంచి 11:06 వరకు, మధ్యాహ్నం 3:10 నుంచి 3:59 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలం అనేది ఆమోదయోగ్యమైన కాలం కాదు. ఆ దుర్ముహూర్తంలో చేసే ఎలాంటి పనులైనా సరే ఖచ్చితంగా వాటికి ఆటంకాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వచ్చి ఆగిపోవడం జరుగుతుంది. అందువల్ల దుర్ముహూర్త కాలంలో ఎలాంటి కొత్త పనులు కానీ కొత్త ప్రాజెక్టులు కానీ ప్రారంభించకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున రాహుకాలం మధ్యాహ్నం 1:51 నుంచి 3:22 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం 6:12 నుంచి 7:44 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంలో ఎలాంటి ప్రయాణాలు కూడా మీరు చేయకూడదు, ఎలాంటి శుభ కార్యక్రమాలు కూడా మీరు చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం ఉదయం 9:16 నుంచి ఉదయం 10:47 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా శుభకాలంగా పరిగణించం. అందులో గుళిక కాలంలో ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించకూడదు, ప్రయాణాలు కూడా చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున వర్జ్యం మధ్యాహ్నం 12:21 నుంచి 1:52 వరకు కూడా వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యం అంటే పూర్తిగా విడవదగిందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల వర్జ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఏ కార్యక్రమం కూడా మీరు ప్రారంభించకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ సమయాల్ని, శుభ అశుభ సమయాలను గుర్తుపెట్టుకుని వారి వారి కర్మల్ని, వారి వారి కార్యక్రమాలని మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అయితే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు తప్పకుండా దైవనామస్మరణం చేసుకుని ముందుకు వెళ్ళటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.